హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తూ రావడం జరుగుతుంది. తాజాగా పెన్షన్ల పెంపుతో రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీ నుంచి లబ్ధిదారులు అందరికీ సంబంధించి పెంచిన పెన్షన్ అమౌంట్ అయితే లబ్ధిదారులకైతే అందజేయడం జరిగేది. అయితే కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు సంబంధించి అధిక మొత్తంలో 3 పథకాలు అయితే ప్రస్తుతానికైతే లిస్టులో ఉన్నాయి. ఈ యొక్క 3 పథకాల్లో మొదటిది మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు, అలాగే మహిళలకు సంబంధించి అంటే విద్యార్థులకు సంబంధించి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు అనేది విద్యార్థులకైతే అందజేస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క 3 పథకాల్లో ఒక పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం తెలియజేయడంతో పాటు మీకు సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది ఏమిటి, ఎవరికి ఈ యొక్క పథకాలు అనేది అమలు చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా మినీ మేనిఫెస్టోలో భాగంగానే ఈ యొక్క 3 పథకాలను అయితే ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క మినీ మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని హామీ అయితే ఇచ్చారు. దీనితో పాటుగా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని కూడా హామీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే విద్యార్థులకు సంబంధించి తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎంతమంది విద్యార్థులు ఉంటే అన్ని 15,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి మనకు ప్రతి నెల ఇచ్చే 1500 కావచ్చు, లేదా సంవత్సరానికి ఇచ్చే 15,000 రూపాయలు కావచ్చు, ఈ రెండు భారీ బడ్జెట్ పథకాలు కాబట్టి ఇందులో భాగంగా మనకు ముందుగానే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపకాన్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి ఇందులో ఈ నెల 17వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ నెల 17వ తేదీన తొలి ఏకాదశి సందర్భంగా దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి మొదటిసారి లిస్ట్ అనేది విడుదల చేసే అవకాశంగానే దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ విడుదల చేసేదానికి అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి కొంతమందికి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఇందులో మొదటి అనుమానం ఏమిటంటే అందరికీ ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది అందజేస్తారా, లేకపోతే రేషన్ కార్డు ఉన్న వారికి అందజేస్తారా, లేకపోతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా ఎవరైతే గ్యాస్ సిలిండర్లు పొందున్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా సిలిండర్ అనేది ఉచితంగా ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. మరికొంతమంది 3 గ్యాస్ సిలిండర్లు వరుసగా ఒక్కదాని తర్వాత ఒకటి బుక్ చేసుకోవచ్చు అని కొంతమంది అయితే అడిగారు. వీటన్నిటికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ముందుగా మనకు ఎవరికి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది అందజేస్తారో కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మాత్రం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా సిలిండర్లు తీసుకున్న వారికి ఇస్తారా, లేకపోతే నార్మల్ గా బుక్ చేసుకున్న వారికి ఇస్తారనే దానికి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి క్లారిటీ అయితే లేదు. తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ కలిగి ఉన్నట్లయితే వారికైతే అందజేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా కొంతమందికి మాత్రమే ఈ యొక్క పిఎంకి సంబంధించిన గ్యాస్ సిలిండర్ అనేది పొందుతారు. కాబట్టి మిగిలిన వారికి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కనుక రాకపోయినట్లయితే ప్రభుత్వం మీద భారీ మొత్తంలో వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో మీరు నార్మల్గా గ్యాస్ ఏజెన్సీ ద్వారా గ్యాస్ సిలిండర్లు పొందినా, లేకపోతే మీరు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా మీరు గ్యాస్ సిలిండర్లు పొందినా కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అయితే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా మీకు మాత్రం ఉచితంగా గ్యాస్ సిలిండర్, అలాగే గ్యాస్ స్టవ్, అలాగే గ్యాస్కి సంబంధించి ఒక సిలిండర్ అనేది మీకు కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇస్తాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్తో పాటు అంటే ఫిల్ చేసిన గ్యాస్ సిలిండర్, అలాగే గ్యాస్ స్టవ్, అలాగే మీకు సంబంధించిన రెగ్యులేటర్ అన్ని మీకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క పథకంలో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే రెండు రకాల సిలిండర్కి అయితే రావడం జరుగుతుంది. అంటే అటు ప్రధానమంత్రి ఉజ్వల యోజన సిలిండర్కి అయితే రావడం జరుగుతుంది. అలాగే నార్మల్గా మీరు గ్యాస్ ఏజెన్సీ ద్వారా మీరు ఫుల్ అమౌంట్ అనేది చెల్లించి గ్యాస్ సిలిండర్ పొందినట్లయితే వారికి కూడా ఈ యొక్క అమౌంట్ అనేది వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే మెయిన్గా రెండవది ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వారికి ఇస్తారా లేకపోతే రేషన్ కార్డు లేని వారికి కూడా ఇస్తారని అయితే అడుగుతున్నారు. ఇందులో మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు లేని వారికి కూడా ఈ యొక్క సిలిండర్ కనుక అందజేసినట్లయితే భారీ మొత్తంలో ఖర్చు అనేది అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వ పథకాలు అన్ని ఏదైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి మాత్రమే అందజేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా కూడా కేవలం ఎవరైతే గ్యాస్ సిలిండర్కి సంబంధించిన రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి అయితే రావడం జరుగుతుంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే కుటుంబంలో ఎంతమందికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇస్తారంటే ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్గా తీసుకుంటారు. కాబట్టి మీకు రేషన్ కార్డులో ఎంతమంది యొక్క గ్యాస్ సిలిండర్కి అప్లై అనేది చేసుకున్నా కూడా ఆ యొక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. మిగిలిన వారు అప్లై అనేది చేసుకున్నా కూడా ఒక కుటుంబంలో ఒకరికే కాబట్టి మరొకరికైతే ఉచితంగా గ్యాస్ సిలిండర్ అయితే రాదు. మీ యొక్క రేషన్ కార్డులో ఇద్దరు లేదా ముగ్గురు మహిళలు ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు కలిగి ఉండి వారికి డిఫరెంట్ గా అంటే వేరు వేరు రేషన్ కార్డులు కనుక కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డును దృష్టిలో ఉంచుకొని మిగతా వారికి కూడా ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్నారు కాబట్టి వారికి కూడా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది 3 మీకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే మరొక మెయిన్ అప్డేట్ ఏమిటంటే గ్యాస్ సిలిండర్ అనేది మగవాళ్ళకు కూడా ఇస్తారా? మనకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా మహిళలకు ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి మగవారి పేరు మీద కనుక ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కనుక ఉన్నట్లయితే ఒకవేళ మీకైతే రాకపోవచ్చు. తప్పనిసరిగా ఎవరైతే మహిళ పేరు మీద కనుక గ్యాస్ సిలిండర్ కనుక ఉన్నట్లయితే 100% మీకు ఈ యొక్క పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క ఎలిజిబిలిటీలో కనుక మార్పులు కనుక చేసుకున్నట్లయితే అంటే ఒకవేళ మగవారి పేరు మీద కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కనుక కలిగి ఉన్నట్లయితే వారికి పెళ్లి అనేది అయి ఉండి ఆ యొక్క భార్య అలాగే భర్త ఇద్దరు ఒకే రేషన్ కార్డులో కలిగి ఉన్నట్లయితే వారికి కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించిన వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన అర్హతల మార్పులు అనేది చేసినట్లయితే వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం మహిళ పేరు మీద కనుక గ్యాస్ సిలిండర్ కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ 100% ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. అర్హతలో కనుక మార్పులు అనేది చేసి ఉండి ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుంటారు కాబట్టి రేషన్ కార్డులో మగవారి పేరు మీద ఉన్న ఆడవారి పేరు మీద ఉన్న ఎవరికైనా సరే గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా ఇస్తామని కనుక రూల్ కనుక పెట్టినట్లయితే మాత్రం అంటే ఆ కండిషన్ కనుక పెట్టినట్లయితే అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే మెయిన్ గా మరొక అప్డేట్ ఏమిటంటే వరుసగా 3 గ్యాస్ సిలిండర్ మేము ఒక నెల తర్వాత మరొక నెల, మరొక నెల తర్వాత ఇంకొక నెల అనేది మేము బుక్ చేసుకోవచ్చు అని కొంతమంది అయితే అడుగుతున్నారు.
మీరు వరుసగా 3 గ్యాస్ సిలిండర్లు తీసుకునే దానికి అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఒకేసారి 3 సిలిండర్లు అనేది బుక్ చేసుకోకుండా కానీ, లేదా ఒక సిలిండర్ అనేది అయిన తర్వాత మరొక సిలిండర్ కూడా ఉచితంగా పొందాలనే రూల్ అనేది మనకు ప్రస్తుతానికి అయితే అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే, మీరు ముందుగా అంటే ఈ నెలలో ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ కనుక పొందినట్లయితే తర్వాత నెలలో మీరు తప్పనిసరిగా అమౌంట్ అనేది పూర్తి స్థాయిలో మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. అంటే మొదటి నెల కూడా మీరైతే చెల్లించాలంటే ఈ నెలలో మీరు గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఫుల్ అమౌంట్ మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. ఫుల్ అమౌంట్ అనేది చెల్లించిన తర్వాత 10 లేదా 15 రోజుల్లో కానీ, లేదా ప్రతి నెల 1వ తేదీన ఈ యొక్క గ్యాస్ సిలిండర్ మీరు ఏదైతే ఈ యొక్క నెలలో బుక్ చేసుకున్నారో దీనికి సంబంధించిన పూర్తి అమౌంట్ మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క గ్యాస్ అకౌంట్ కి సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కి తప్పనిసరిగా పూర్తి అమౌంట్ అనేది గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే మీరు వచ్చే నెలలో అంటే ఆగస్ట్ నెలలో కనుక మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఆగస్ట్ నెలలో మీరు తప్పనిసరిగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించిన పూర్తి అమౌంట్ మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి డబ్బులు అనేది మీకైతే రిటర్న్ అనేది ఇవ్వబడదు. అలాగే సెప్టెంబర్ నెలలో కనుక మీరు గ్యాస్ సిలిండర్ అనేది వరుసగా కనుక బుక్ చేసుకున్నట్లయితే మీకు సెప్టెంబర్ నెలలో ఉచితంగా గ్యాస్ సిలిండర్ వచ్చేదానికి అవకాశం అయితే ఉందంటే ఒక నెల ఉచితంగా ఇస్తారు, మరొక నెల డబ్బులు కట్టాలి, ఒక నెల ఉచితంగా ఇస్తారు, మరొక నెల డబ్బులు కట్టాలి, అలాగే మరొక నెల ఉచితంగా ఇస్తారు. ఇలాగ టోటల్గా మీకు ఒక నెల మార్చి ఒక నెల తర్వాత మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ మీకైతే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే పక్క రాష్ట్రాలను దృష్టిలో ఉంచుకుని మీకు సంబంధించిన రూల్స్ అనేది ఈ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి నేను మీకు ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగింది. పక్క రాష్ట్రాల్లో కూడా మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది 500కి అందజేస్తున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క అప్డేట్ నేను మీకైతే ఇస్తాను. పక్క రాష్ట్రాలు అయితే మనకు తెలంగాణలో 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తున్నారు కాబట్టి ప్రతి నెల వారికి సంబంధించి 500 రూపాయలకి వారికి అయితే రావడం జరుగుతుంది. మన రాష్ట్రంలో మాత్రం ప్రస్తుతానికి పూర్తిగా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారని తెలియజేశారు కాబట్టి ఒక నెల తర్వాత ఒక గ్యాస్ సిలిండర్ మీకైతే ఉచితంగా అయితే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ఉండకపోవచ్చు, ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీల ద్వారా ప్రస్తుతానికి లిస్ట్ అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి దీనికి సంబంధించిన లిస్టు ఆధారంగా మీకు ఆటోమేటిక్ గా పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. అంటే మనకు ప్రస్తుతానికి గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరెవరికి ఉన్నాయనే దానికి సంబంధించిన లిస్టు ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుంటారు కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డు కలిగిన వారికి సంబంధించిన లిస్టు ఆధారంగా ఈ యొక్క లిస్టు ఆధారంగా ప్రతి నెల 1వ తేదీ కానీ లేదా ప్రతి నెల 15వ తేదీ కానీ ఇలా మనకు ఏదో ఒక తేదీని అయితే కేటాయించుకొని ఆ యొక్క తేదీలో ఉచిత సిలిండర్లకు సంబంధించిన డబ్బులు ఎవరైతే చెల్లించున్నారో అటువంటి వారందరికీ పూర్తి స్థాయిలో అమౌంట్ మీకైతే రావడం జరుగుతుంది. మనకు ఈ నెల 17వ తేదీ తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన ఒక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు, లేకపోతే 15వ తేదీ నుంచి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేదానికి అవకాశం అయితే ఉంది. ఇందులో మరొక మెయిన్ అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా గ్యాస్ కనెక్షన్ ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరూ గ్యాస్ సిలిండర్కి సంబంధించిన ekyc మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ekyc అంటే ఏమీ లేదు, తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ సిలిండర్కు మీ యొక్క ఆధార్ నంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండి మీరు బయోమెట్రిక్ అనేది వేసి ఉండి ఈ యొక్క గ్యాస్ కనెక్షన్కు ekyc అనేది పూర్తి అనేది చేసుకున్నట్లయితే వారికి మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ మీకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఎవరి పేరు మీద అయితే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారు తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది వేసి మీరు ekyc మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా ekyc అనేది మీరైతే చేసుకోవచ్చు. బయోమెట్రిక్ అనేది వేయకుండా మీ యొక్క గ్యాస్ కనెక్షన్కి ఏదైతే మొబైల్ నంబర్ అనేది ఇచ్చినారో ఈ యొక్క మొబైల్ నంబర్కి వచ్చిన OTP ద్వారా మీరు ekyc కూడా మీరైతే ఆన్లైన్లో చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి అంటే మీరు HP gas కావచ్చు, లేదా భారత్ గ్యాస్ కావచ్చు, లేకపోతే ఇండియన్ గ్యాస్ కావచ్చు, ఇతర గ్యాస్ కనెక్షన్ ఏదైనా సరే మీరు ఆన్లైన్లో కూడా ఈ విధంగా ekyc అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మీకు సంబంధించిన OTPని ఎక్కడ ఎంటర్ చేయాలి అనే దానికి సంబంధించి ఎటువంటి యాప్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలని మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వీడియోని కూడా తప్పనిసరిగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది మనకు ప్రస్తుతానికి ఈ యొక్క లిస్టుకి సంబంధించి మనకు మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఈ నెలలో ప్రారంభించబోయే పథకాల్లో మనకు మిగతా 2 పథకాలు డబ్బులు అనేది భారీ మొత్తంలో చెల్లించాలి కాబట్టి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కొంతమంది మాత్రమే బుక్ చేసుకుంటారు, మరొక నెల కొంతమంది మాత్రమే బుక్ చేసుకుంటారు. కాబట్టి ఈ యొక్క స్కీమును ముందుగా ప్రారంభించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు సంబంధించి ఇంకా ఎటువంటి స్కీమ్ అనేది అందుబాటులోకి రాలేదు కాబట్టి ముందుగా గ్యాస్ సిలిండర్లు కనుక పంపిణీ చేసినట్లయితే దీనికి మహిళల నుంచి భారీ మొత్తంలో సపోర్ట్ అనేది వస్తుందనే ఉద్దేశంతో ముందుగా గ్యాస్ సిలిండర్లు అనేది పంపిణీ చేయబోతున్నట్లు, ఆ తర్వాత ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు ప్రస్తుతానికి ఈ యొక్క 2 అప్డేట్లు మనకైతే రావడం జరిగింది. త్వరలోనే మరొక అప్డేట్కి సంబంధించి మరొక వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. మీరు ఉచిత గ్యాస్ సిలిండర్ కావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మాత్రం మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది టోటల్గా మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.